Welcome to A R K Telugu news. చైనాలోని HMPV అనే కొత్త వైరస్ పుట్టుకొచ్చింది. ప్రస్తుతానికి యాక్టివ్ కేసులు చైనాలో పెరుగుతూ చైనా ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నాయి. చైనాను వణికించడమే కాకుండా ఇండియాలో మొట్టమొదటి కేసు బెంగళూరు ఆసుపత్రిలో ఓ చిన్నారికి HMPV వైరస్ వచ్చినట్లు కర్ణాటక ప్రభుత్వం మరియు వైద్య ఆరోగ్య శాఖ అధికారికంగా ప్రకటించింది. ఈ కేసే భారత్లో మొట్టమొదటి కేసుగా పరిగణించవచ్చు. ఇది చైనా నుంచి వచ్చినది కాదు. కరోనా వైరస్లా HMPV వైరస్ కూడా ఎక్కువ మందికి సోకుతుందా అంటే దాని అంత డేంజర్ కాదని, ఇది కేవలం పదకొండు నుండి పద్నాలుగు సంవత్సరముల ఉన్న చిన్న పిల్లలకు మాత్రమే సోకుతుందని వైద్య నిపుణులు తెలియజేస్తున్నారు. ఇది కరోనా అంత భయంకరమైనది కాదని వైద్య నిపుణులు తెలియజేయడమని జరుగుతుంది. ఇది సోకిన మూడు లేదా ఆరు రోజుల్లో తగ్గిపోయే అవకాశం ఎక్కువగా ఉందని చెబుతున్నారు. దీని లక్షణాలు చూస్తే జలుబు, దగ్గు, జ్వరం రావడం దీని యొక్క లక్షణాలు. దీనికి వ్యాక్సిన్ లేదు, అలాగే మందులు కూడా లేవు. సాధారణ మందులు మాత్రమే దీనికి వాడాలి. జలుబు, దగ్గు, జ్వరానికి వాడే మందులు మాత్రమే దీనికి వాడాలి. ప్రపంచంలోనే పంతొమ్మిది వందల యాభై ఆరు సంవత్సరంలో ఏషియన్ ఫ్లూ వచ్చి నలభై లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. రెండు వేల రెండు సంవత్సరంలో సార్స్ వచ్చి ఏడు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయారు. పది సంవత్సరాల తర్వాత సెవెన్ ఎన్ నైన్ అనే భయంకర వ్యాధి వచ్చి పన్నెండు వందల ఇరవై మూడు మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది. కరోనా వల్ల అయితే చెప్పనక్కర్లేదు, నష్టం అనేది చాలా ఎక్కువగా జరిగింది. ప్రస్తుతం HMPV అనే వైరస్ వచ్చింది. వీటన్నింటిలో కామన్ పాయింట్ చూసినట్లయితే ఇవన్నీ ముందు చైనాలోనే వచ్చాయి, తర్వాత ప్రపంచంగా అంతా వ్యాపించి ప్రాణ నష్టాన్ని కలిగి కలిగించాయి. ఈ వ్యాధులు చైనాలోనే రావడానికి కారణాలు ఏమై ఉంటుందంటే చూస్తే, చైనాలో అధిక జనాభా వలన, అధిక జనసాంద్రత వలన త్వరగా వ్యాపిస్తుంది ఏ జబ్బు వచ్చినప్పటికీ. రెండవది, ప్రపంచ తయారీ కేంద్రంగా చైనా ఉంది. ఇక్కడ కార్మికులు అత్యంత చౌకగా దొరుకుతున్నారు కాబట్టి కంపెనీలన్నీ కూడా ఇక్కడ కేంద్రీకరించడం వల్ల జనాభా ఎక్కువగా ఉండటం వల్ల ఇవి రావడం జరుగుతుంది. మూడోది, మాంసాహార మార్కెట్. చైనా వాళ్ళు మాంసాహారం ఎక్కువగా తింటూ ఉంటారు. దానిలో కప్పలు, పాములు లాంటివి ఎక్కువగా తినడం వల్ల ఇటువంటి జబ్బులు కూడా రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని youtube పది మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.